లక్ష్యాన్ని నెరవేర్చుకునేది లేదు.
రైట్
అలాగే నేను ఒక ప్రశ్న విజయ్ కుమార్ గారిని అడగొచ్చానా సార్?
రైట్ అడగండి.
అంటే క్రైస్తవ్యం ప్రకారం దేవుడు అందరినీ సృష్టించాడు అని చెప్పేసి చెప్తారు. అలాగే క్రైస్తవ్యం ప్రకారం చూసుకుంటే పునర్జన్మ కూడా లేదు, ఉన్నది ఒకటే జన్మ. ఒకటే జన్మలో ఉన్నప్పుడు దేవుడు కొంతమందిని అందగాళ్ళుగా, కొంతమందిని కురూపులుగా, కొంతమందిని ఐశ్వర్యవంతులుగా, కొంతమందిని పేదవారిగా, కొంతమందిని అన్ని అవయవాలు సవ్యంగా ఉన్నవాళ్ళుగా, కొందరిని వికలాంగులుగా ఎందుకు పుట్టించడం జరిగింది?
ప్రియులారా, సహోదరులు లలిత్ కుమార్ గారు అలాగే విజయ్ కుమార్ గారు ఇరువురు కూడా కేఆర్టీవీలో ఇంటర్వ్యూ చేస్తున్నప్పుడు విజయ్ కుమార్ గారిని కేఆర్ గారు ఇంటర్వ్యూ చేస్తున్న సమయంలో మధ్యలో కాల్లో లలిత్ కుమార్ గారిని కూడా తీసుకోవడం జరిగింది. ఇలా లలిత్ కుమార్ గారు తీసుకున్న పిదప ఆయన ఒక ప్రశ్న విజయ్ కుమార్ గారికి వేశాడు. విజయ్ కుమార్కి వేసినా యావత్ క్రైస్తవ్యానికి వేసినా విజయ్ కుమార్ చెప్పలేనంత అసమర్థుడు ఏం కాదు, కానీ చెప్పగలడు అతను కూడా. కానీ అక్కడ ఇంటర్వ్యూలో ఎక్కడికక్కడ కన్ఫ్యూజన్లో పెట్టడానికి, ఎక్కడికక్కడ కన్ఫ్యూజన్లో ఒక మాట అనిపించడానికి చాలా ప్రయత్నాలు చేశారు. ఆ కేఆర్ గారు జై శ్రీరామ్ జై శ్రీరామ్ అంటున్నప్పుడు విజయ్ కుమార్ గారు ప్రైజ్ లార్డ్ ప్రైజ్ లార్డ్ అంటాం. అలా కన్ఫ్యూజ్ చేసి ఎలాగైనా జై శ్రీరామ్ అనిపిద్దామని ప్రయత్నం చేసిన వికేఆర్ గారు అంటే విజయ్ కుమార్ గారు ఆ పరిస్థితుల్లో ఎటువంటి పరిస్థితుల్లో కూడా మరి జై శ్రీరామ్ అనే మాట రాకుండా ప్రైజ్ లార్డ్ అనేసి నిలబడిన వాడు. నేను నిజంగా అభినందిస్తున్నాను విజయ్ కుమార్ గారిని. అలాగే ఆయన ఒక ప్రశ్న వేసాడు లలిత్ కుమార్ గారు. ఈ ప్రశ్న వేసినప్పుడు అక్కడ చెప్పడానికి అవకాశం లేకపోయినా నేను చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. యావత్ క్రైస్తవ్యము కూడా చెప్పడానికి ముందున్నారు. ఎందుకంటే బైబిల్లో మాకు ఒక విషయం రాయబడి ఉంది. ఏంటి అంటే, మిమ్మల్ని హేతు అడుగు ప్రతివానికి సాత్వికముతోనూ భయముతోనూ ఎల్లప్పుడూ సమాధానం చెప్పుటకు సిద్ధంగా ఉండమని బైబిల్లో మాకు రాయబడి ఉంది కనుక ఖచ్చితంగా మేము మీకు దీనికి సమాధానం చెప్తాం. సమాధానం మరి ముక్కుసూటిగా మాట్లాడడానికి ప్రయత్నం చేస్తాం. అయితే ఆయన మాట్లాడినటువంటి సందర్భం ఏంటంటే, దేవుడు మీ దేవుడు మనుషులందరినీ పుట్టించాడు కదా, పూర్వ జన్మలు లేవని, ఒకటే జన్మ ఉందని, ఆ జన్మలో మీ దేవుడే మానవ జాతిని అంతా పుట్టించాడని మీరు చెబుతున్నారు కనుక మరి కొందరిని కుంటివారుగాను, గుడ్డివారుగాను, మూగవారిగాను, కురూపిగాను, కొంతవారిని పేదవాళ్ళుగాను, కొంతమంది ధనవంతులుగాను మరి మీ దేవుడు ఎందుకు పుట్టించాడు? దీనికి మాకు సమాధానం చెప్పండి అలా ఒక ప్రశ్న వేసాడు. తర్వాత ఇంకొన్ని ప్రశ్నలు వేసాడు, దానికి కూడా సమాధానం చెప్తాను. అయితే సోదర, ఒక విషయంలో నేను అభినందిస్తాను లలిత్ కుమార్ గారిని. ఎందుకనంటే దేవుడే మానవులను సృజించాడు అని మీరు ఒప్పుకున్నారు, రైట్?
100వ కీర్తనలో మాట్లాడుతూ యెహోవాయే దేవుడని తెలుసుకోండి, ఆయనే మనలను సృజించెను అని బైబిల్లో మానవ సృష్టి గూర్చి, మనిషి నిర్మాణం గూర్చి స్పష్టంగా చెప్పబడిన గ్రంథం బైబిల్. అది మీరు తెలుసుకోవాలి. ఒకటి, నన్ను పుట్టించిన వాడు దేవుడు, నా శరీర నిర్మాణం చేసిన వాడు దేవుడు, నా అవయవాలు నిర్మాణం చేసి ఆ నిర్మాణం యొక్క రహస్యం అంతా దైవ గ్రంథంలో లిఖితపరిచి మా చేతికి ఇచ్చాడు కనుక ఆ గ్రంథాన్ని మేము నమ్మాం. నన్ను పుట్టించిన నా దేవుడు, నన్ను గూర్చి ఆలోచించిన నా దేవుని గూర్చి చెప్పడానికి ఏమాత్రం సందేహించు. వాడు గమనించండి, నన్ను పుట్టించి నన్ను నిర్మాణం చేసిన వాడే దేవుడు తప్ప మన చేతులతో నిర్మించిన వ్యక్తి మరి మీరేమనుకుంటారు నాకైతే అనవసరం, అది మీ విశ్వాసం. ఇక విషయంలోకి వస్తే ప్రియమైన వాళ్ళరా, చిన్న విషయాన్ని చెప్తాను. తల్లి గర్భంలో నిర్మాణం చేసింది దేవుడు. మొదటి మనుషుడైన ఆదాము నేలమట్టి నుండి నిర్మాణం చేసి వారి నాసికా రంధ్రంలో జీవాయువు ఊదగా నరుడు జీవాత్మ అని బైబిల్లో రాయబడి ఉంది. అయితే ఇంకా లోతైన భావజాలంలోకి వెళ్ళిపోతే ఆ మానవ శరీరానికి కావలసినటువంటి మట్టి ఏముందండి, మట్టి అంటాం కదా, ఆ మట్టిని దేవుడు భూగర్భంలో నుంచి తీసి మానవ శరీరాన్ని నిర్మాణం చేశాడు. 1978 సంవత్సరంలో శాస్త్రవేత్తల బృందం లావా అంటే మరుగుతున్న మట్టి నుండి తీయబడినటువంటి దాని అంతటిని కూడా పరిశోధించినప్పుడు అక్కడ ఒక రహస్యం బయటపడ్డది. ఏంటంటే మానవ శరీరానికి కావలసిన మెటీరియల్ అంటే మట్టి ఇదిగో ఈ లావా నుంచే వచ్చిందని మేము విశ్వసిస్తున్నాం, సర్టిఫై చేస్తున్నామని చెప్పారు. ఇక ఆ మట్టి నుండి వచ్చినటువంటి మొదటి మనుష్యుడైన ఆదామును దేవుడు సృజించినప్పుడు ఆదాము ఏ అంగవైకల్యముతోనూ భూమి మీద జన్మించలేదు, ఏ అంగవైకల్యంతో భూమి మీద సృజించలేదు. అలాగే ఆదాము నుండి తీయబడిన అవ్వమ్మ the first surgeon అంటే ఫస్ట్ గుంట ఆపరేషన్ చేసి, బైబిల్లో ప్రూఫ్స్తో సహా ఉన్నాయి, ఆపరేషన్ చేసి అతడు నిద్రించుచుండగా అని ఉందండి. నిజంగా అద్భుతమైన సందర్భం అది. అతడు నిద్రపోతుండగా అని ఉంది. అంటే అతడు గాఢ నిద్ర కలగజేసి అతను నిద్రించుచుండగా అంటే ప్రియులారా ఒకటి ఆలోచించండి. జేమ్స్ సిమ్స్ అనే శాస్త్రవేత్త క్లోరోఫామ్ కనుగొనేంత వరకు భారతదేశంలో కావచ్చు, ఇతర దేశాల్లో కావచ్చు, వాళ్ళందరూ కూడా బలవంతంగా ఆపరేషన్ చేసేవారు. అంటే మత్తునివ్వకుండా ఆపరేషన్ చేసేవారు.
కానీ జేమ్స్ సింప్సన్ అనే శాస్త్రవేత్త ఎప్పుడైతే భూమి మీద ఉద్భవించి ఎప్పుడైతే ఆ క్లోరోఫామ్ కనుగొన్నాడో, కనుగొన్న కాడి నుంచి యావత్ ప్రపంచమంతా, ఈవెన్ భారతదేశం కూడా, మరి మునులున్నారో ఋషులు ఉన్నారో మేధావులు ఉన్నారని చెప్పుకుంటున్న మహానుభావులు మరి క్లోరోఫామ్ కనుగొనడానికి వాళ్ళ శాస్త్రాలు సరిపోలేదేమో నాకైతే తెలియదు. కానీ జేమ్స్ సింప్సన్ అనే శాస్త్రవేత్త క్లోరోఫామ్ కనుగొన్న తర్వాత ఆపరేషన్స్ ఇప్పుడు మరి చక్కగా జరుగుతున్నాయి, నొప్పి లేకుండా ఆపరేషన్ చేయించుకుని ఇంటికి వచ్చేస్తున్నాం. రైట్, ఇక వరకు బాగుంది. ఇక అవ్వమ్మను కూడా దేవుడు సృజించాడు. అప్పుడు అంగవైకల్యంతో ఆమెను కూడా సృజించలేదు. ఇక ఆదాము అవ్వ దాంపత్య జీవితం వల్ల కయీను పుట్టాడు, హేబెలు పుట్టాడు. అలా సమాజంలో మనుషులు ఉద్భవించడం ప్రారంభించారు. అయితే ఈ అంగవైకల్యం ఎప్పుడు ఆరంభమైంది? ఈ అంగవైకల్యం అనడానికి మూల కారణం ఏంటి, మూలం ఏంటి? ఈ విషయాన్ని మనం గమనించినట్లయితే అంగవైకల్యం అనేది ఎలా వస్తుందో, ఏ విధంగా వస్తుందో ఒకసారి బైబిల్లో చూద్దాం. చూసిన తర్వాత సమాజంలో కూడా శాస్త్రవేత్తలు అలాగే పరిశోధకులు ఏం మాట్లాడుతున్నారో కూడా మీకు నేను చూపిస్తాను. చూడండి ఒకసారి న్యాయాధిపతుల గ్రంథం 13వ అధ్యాయము 2వ వచనంలో, ఆ కాలమున దాను వంశస్థుడును జరియా పట్టణస్థుడునైన మానోహనొకడు ఉండెను. అతని భార్య గొడ్రాలే కానుపు లేక ఉండెను. యెహోవా దూత ఆ స్త్రీకి ప్రత్యక్షమై, ఇదిగో నీవు గొడ్రాలవు, నీవు కాన్పు లేకపోయాను, అయితే నీవు గర్భవతివై కుమారుని కందువు. దూతతో మానోహ భార్యతో మాట్లాడుతుంది. గర్భవతివై కుమారుని కందువు, కాబట్టి నీవు జాగ్రత్తగా ఉండి, తల్లిగా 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 జాగ్రత్తగా ఉండి, ఇదిగో నీ గర్భములో ఒక శిశువు పుట్టబోతున్నాడు గనక తల్లిగా నువ్వు తీసుకోవలసిన జాగ్రత్తలు నువ్వు తీసుకోవాలి. తల్లిగా నువ్వు జాగ్రత్తగా ఉండి ద్రాక్షరసమునే గాని మద్యమునే గాని త్రాగకుండుము, అపవిత్రమైన దేనినైనను తినకుండుము. ఇక స్పష్టం చేశాడు. తల్లి గర్భవతి అయిందని తెలిసింది. తెలిసిన వెంటనే డాక్టర్ని సంప్రదిస్తారు. ఇది వరకు ఒప్పుకుంటారు కదా. డాక్టర్ని సంప్రదించిన తర్వాత ఈ డాక్టర్లు ఏమని సలహా ఇస్తారు? అమ్మా, నువ్వు వట్టి మనిషివి కాదురా, నువ్వు చాలా జాగ్రత్తగా ఉండాలి, గర్భవతి అయ్యావు, నువ్వు తినే పదార్థాల్లో జాగ్రత్త తీసుకోకపోయినా, నువ్వు తాగే పానీయాల్లో జాగ్రత్తగా తీసుకోకపోయినా బిడ్డకు ప్రమాదం వస్తుంది, బిడ్డకు ప్రమాదం వస్తుంది. ఎందుకంటే పేగు ద్వారా, తల్లి పేగు ద్వారా బిడ్డకు ఆహారం అందుతాది గనుక అమ్మ నువ్వు జాగ్రత్తగా ఉండాలిరా అని చెప్తారు. ఎందుకు తల్లిగా జాగ్రత్తగా ఉండాలి? బహుమానం అందుకునే తల్లి ఖచ్చితంగా జాగ్రత్తగా ఉండాలి.
It is true. నీకు బహుమానం ఇవ్వబోతున్నాడు కనుక, ఆ బహుమానాన్ని అందుకోబోతున్నావు కనుక, ఆ బహుమానం అందుకోబోతున్నటువంటి బిడ్డలో ఆ బహుమానం మరి వైఫల్యంతో పుట్టకుండా, అంగవైకల్యముతో పుట్టకుండా జాగ్రత్త పడవలసిన బాధ్యత తల్లికి ఉంది, తల్లికి ఉంది. ఇక్కడ బైబిల్ స్పష్టంగా చెప్తుంది, మనకు జాగ్రత్త లేకపోతే, మనం జాగ్రత్త పడకపోతే, ఇది తీసుకెళ్ళి దేవుడి మీదకి ఆన్ చేస్తే, దేవుడా నాకు ఈ అంగవైకల్యంతో పుట్టిన కుమారుని ఎందుకు అనుగ్రహించావని ఆయన మీదకి నేరం మోపేస్తే ఎలా కుదురుతుంది? ఎలా కుదురుతుంది? మనం తీసుకోవాల్సిన జాగ్రత్త మనం తీసుకోవాలి. దేవుడు అనుగ్రహిస్తాడు, దేవుడు అనుగ్రహిస్తాడు, ఈ భూమి మీదకి రప్పిస్తున్నాడు. ప్రకృతి బాగుందా? గాలి బాగుందా? నీరు బాగుందా? సూర్యరశ్మి బాగుందా? ప్రకృతిని అంతా కూడా పాడు చేసుకుంది ఎవరో? మనం కాదా? చెప్పండి, మనం కాదా? ఈరోజు కొన్ని కొన్ని ప్రాంతాలు శుద్ధ ప్రాంతాలు అవి. ఆ శుద్ధ ప్రాంతాలలో తాగుతున్నటువంటి నీరు ఏదైతే ఉందో దాని వలన అంగవైకల్యం వస్తుంది, గుండె జబ్బులు వస్తున్నాయి. చూశారా? దీని వలన మానవుడు చేసిన తప్పిదమును దేవుని మీదకి నెట్టడం తప్పు, రైట్ కాదు. ఈ ఒక్క విషయాన్ని గమనించండి. ఇక శాస్త్రం చెప్తుంది ఏంటి అంటే, తల్లి నువ్వు జాగ్రత్తగా ఉండు, మద్యమునే కానీ ద్రాక్షరసమునే కానీ త్రాగకుండుము. ఏమండి, తాగుబోతుల లిస్టులో మగవాళ్ళ కంటే ఆడవాళ్లే ముందస్తులో ఉన్నారటండి. ఇదిగో ఒక కన్నికగా ఉన్నటువంటి స్త్రీ, ఒక కన్నికగా ఉన్నటువంటి స్త్రీ, పురుషుని స్పర్శ తెలియనటువంటి ఒక స్త్రీ, ఆ కన్నికగా ఉన్నప్పుడే విపరీతమైన తాగుడు, విపరీతమైనటువంటి సిగరెట్లు ఇలా తాగుతూ ఉంటే గర్భవతి అవుతున్న సమయంలో ఆమె గర్భాశయం ఏమైపోతుంది? ఒక మానవ శరీర నిర్మాణం జరుగుతున్న ఆ ప్రాంతాన్ని, ఆ మానవ శరీర నిర్మాణం జరుగుతున్న ఆ గర్భాన్ని ఎంత పవిత్రంగా ఉంచుకోవాలి అసలు. దేవుడు ప్రకాశం చెప్తున్నాడు, దేవుడు జాగ్రత్తలు చెప్తున్నాడు. నాకు తెలిసి ఒక తండ్రి కొడుకులు ఫ్రెండ్స్ అనుకుని వాళ్ళిద్దరూ ఏం చేసేవారో తెలుసా? రోజు తండ్రి కొడుకు కూర్చుని తాగేవారు. మరి తండ్రికి తెలీదా తన కుమారుడు తాగుబోతు అయిపోతున్నాడని, వాడు భవిష్యత్తు ఏంటని తండ్రికి తెలీదా? తండ్రికి తెలుసు కదా. కనీసం కొడుకు ముందు తాగడానికి తండ్రి భయపడాలా లేదా? లేదా తండ్రి ముందు తాగడానికి కొడుకైనా భయపడాలా లేదా? ఇద్దరికి భయం లేదు. ఏంటంటే ఫ్రెండ్స్, వాడు ఒకరోజు తాగి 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 చచ్చిపోయాడు. చచ్చిపోయిన తర్వాత ఏమంటున్నాడో తెలుసా అతను? దేవుడా నాకు ఎంత అన్యాయం చేసావు దేవుడా అంటున్నాడు. అసలు అన్యాయం చేసింది ఎవరు? ఎవరండి అన్యాయం చేసింది? దేవుడు తాగమని చెప్పాడా మీకు?
ద్రాక్షరసము వెక్కిరింతల పాలు చేయును. మద్యమొద్దు, ఎవరికి శ్రమ, ఎవరికి దుఃఖము, ఎవరికి హేతు లేని గాయములు, ఎవరికి మంద దృష్టి, ద్రాక్షరసముతో ప్రొద్దుపుడుచు వారికే కదా అని రాయబడి ఉంది బైబిల్లో. అంటే మనకిస్తున్నాడు, మనకిస్తున్న ఆ గర్భఫలాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మంది. అందుకనే తల్లికి చెప్తున్నాడు, తల్లిగా నువ్వు జాగ్రత్తగా ఉండు అని చెప్తున్నాడు. దేవుడు ఏది చెప్పకుండా మానలేదు. ఏమంటే ఒక చిన్న విషయాన్ని, గర్భవతి అవుతున్నావు కనుక నువ్వు జాగ్రత్తగా ఉండి మద్యమునే కానీ ద్రాక్షరసమునే కానీ త్రాగకుండుము అని స్పష్టంగా రాయబడి ఉంది. అంటే తల్లికి జాగ్రత్త తిప్పాడు. ఎందుకంటే గర్భఫలాన్ని అందుకోబోతున్న తల్లి కూడా జాగ్రత్తగా ఉండాలి, గర్భఫలాన్ని స్వీకరిస్తున్న తల్లి కూడా జాగ్రత్తగా ఉండాలి. ఒక ఉదాహరణ చెప్తాను, గతంలో చెప్పినట్టుగానే మళ్ళీ చెప్తాను. మానవ తప్పిదం ఏమీ లేదు, మనిషి తప్పిదం ఏమీ లేదు. కేవలం దేవుడే మనుషులను అంగవైకల్యంతో పుట్టించి ఆయన తప్పు చేశాడు అన్నట్లుగా మాట్లాడుతున్న వారికి మరి ఇది సమాధానం కావాలి. మానవుడిగా నువ్వు తీసుకోవాల్సిన జాగ్రత్త నువ్వు తీసుకోవాలి. దేవుడు సమస్తాన్ని నీ చేతికి అప్పగించాడు. నరులకు నివాసయోగ్యమైన ఈ భూగోళాన్ని సర్వనాశనం చేసేసి ఆరోగ్యాలు పాడు చేసేసుకొని ఈరోజు ఏమీ తెలియని వాడిగా దేవుడు ఎందుకు అంగవైకల్యాన్ని పుట్టిస్తున్నాడని అడగడం అవివేకం. ఇక హైందవ గ్రంథాల ద్వారా, అంటే హిందూ మత గ్రంథాల ద్వారా ఈ అంగవైకల్యం గురించి రెండు నిర్వచనాలు చెప్పారు. ఏంటి అంటే, ఒకటి శాపం వలన, అంటే వీడు పాపం చేస్తే శాపం, ఈ శాపం వలన వస్తుంది అని చెప్పటం ఒకటి. అలాగే పూర్వజన్మలో చేసిన పాపము కూడా ఈ జన్మలో ఒంటివాడుగాను, గుడ్డివాడుగాను, మోగవాడుగాను, చెవిటివాడుగాను పుడుతున్నాడని చెప్పడం నిజంగా ఆశ్చర్యకరమైన విషయం. ఈ సమాజంలో వాతావరణం బాగాలేదు, తల్లి తీసుకోవాల్సిన జాగ్రత్తలు తల్లి తీసుకోవడం లేదు అని చెప్పవలసింది పోయి, పూర్వజన్మలో పాపం చేశావు కనుక ఈ జన్మలో అనుభవిస్తున్నావని చిన్నగా కొట్టిపడేశారు. ఇక హైందవ గ్రంథాల్లో అష్టావక్రుడు అనే ఒక అతను ఉంటాడు. అష్టావక్రుడు అంటే ఇతనికి తండ్రి శాపం పెడతాడు. తండ్రి శాపం పెడతాడు. తండ్రి ఏమని శాపం పెడతాడో, ఈ అష్టావక్రుడికి ఒకనాడు తండ్రి వలె వేయుచుండగా గర్భమందున్న బాలకుడు సావధానంగా వింటూ సర్వము తప్పిదమని పలికాడు. అంతేకాదు, నిద్రాహారము లేకుండా శిష్యులచే రాత్రింపగలు అధ్యయనం చేయిస్తే వారు మందమతులు అవుతారని తండ్రికి తప్పు పట్టినాడు. తనకు పుట్టబో కుమారుడు దివ్య మహిమోపేతుడని గ్రహించి తండ్రి ఎంతగానో సంతోషించాడు. కానీ పుట్టకుండగానే తనను తప్పు పట్టిన వాడని వక్రముగా పలికినాడని 8 వంకరలతో పుట్టమని ఆ బాలుడికి శపించాడు. అంటే గర్భంలో ఉండగానే తండ్రి చేసిన తప్పిదాన్ని సరిచేసి, నాన్న తెల్లవార్లు దివారాత్రులు అధ్యయనం చేస్తూ ఉంటే ఇలా మందమతులు అవుతారని చెప్పడం అతనికి నచ్చక అతను ఏం చేశాడు, 8 వంకర్లతో నువ్వు పుడతావని శాపాన్ని పెట్టాడు. అంటే హైందవ గ్రంథాల ప్రకారముగా శాపం వలన అంగవైకల్యం వస్తుంది అని డిక్లరేషన్ చేశాడు. అంటే శాపం వలన అంగవైకల్యం వస్తుందని చెప్పేశాడు. చూశారా? మరొక విషయం ఏంటంటే పూర్వజన్మలో చేసిన పాపం. పూర్వజన్మలో ఈ అష్టవక్రుడు అనేటువంటి వ్యక్తి పూర్వజన్మలో ఏ పాపం చేశాడు? పూర్వజన్మన అష్టవక్రుడు దేవలుడను వాడు. ఇతని పేరట అష్టవక్రుడు పేరట దేవలుడను వాడట. దేవలుడు మాలావతి అను పేరు గల కన్యక వివాహం చేసుకొని సంతానమును వడిసి విరాగి అయి తపస్సు చెయ్యసాగాను. అంటే ఈ మాలావతి గారు పెట్టిన హింసలకు, మాలావతి గారు పెట్టినటువంటి ఉపద్రవాలకు ఇంకా సంసారాన్ని సైతం వదిలేసి సన్నాసుల్లో కలిసిపోయాడు. ఈ సన్నాసుల్లో కలిసిపోయినప్పుడు అతని తపస్సు నుండి వేడి పుట్టి త్రిలోకములను బాధించసాగిన. అంటే తపస్సులో వేడి పుట్టేసిందట. అలా పుట్టి త్రిలోకములను బాధించసాగినట. ఇంద్రుడు అతని తపస్సును భగ్నం చేయుటకు రంభను పంపగా చలింపలేదు. అంటే ఏం చేశాడు? <laughs> ఇంకా ఫిల్ ఇన్ the blanks. ఒక బ్రోకర్ వృత్తిని చేసి ఒక రంభను పంపించాడు, అప్సరసను పంపించాడట. తపస్సు భంగం కావాలి. అయితే అందుకు రంభ కోపించి మరుజన్మమున నీవు అష్టవక్రుడవై జన్మించమని శపించింది. ఇది వాస్తవ విషయం. అంటే పూర్వజన్మలో చేసిన పాపం ఈ జన్మలో అనుభవిస్తున్నాడు. ఈరోజు చూడండి, బ్రాహ్మణ క్షత్రియులు చాలామంది వాళ్ళ వాళ్ళ గ్రంథాల ద్వారా ఏమని చెప్తారంటే, ఒక అంగవైకల్యంతో ఉన్నవాడు, పుట్టివాడు కానీ, గుడ్డివాడు కానీ, మగవాడు కానీ, చెవిటివాడు కానీ, కుష్ఠరోగి కానీ, ఇలాంటి వారిని కనీసం మమకారము లేక, జాలి పడక, అయ్యో మనం అందరం అవయవాలు అన్నీ సక్రమంగా దేవుడు అనుగ్రహించి పంపించాడే, పాపం అతను అంగవైకల్యంతో పుట్టాడే, అతని మీద జాలి పడాలనే కనీసం మమకారం లేకుండా పూర్వ జన్మలో చేసిన పాపం ఈ జన్మలో అనుభవిస్తున్నాడని అతన్ని తృణీకరించి అతని మీద జాలి కూడా పడకుండా అతడు శాపాన్ని అనుభవిస్తున్నాడని సమాజాన్ని మీ వెంపు తిప్పేసుకున్నారే, మీ వెంపు మలుచుకున్నారే. అన్ని అవయవాలు బాగున్నటువంటి ఒక శూద్రుడు మీ పాలనలోకి వెళ్తే నోటికి ముంత పెట్టి వెనకాతల చీపురు కట్టి కనీసం వాడు మీ పాలెంలోకి వస్తే సహించనటువంటి మీరు ఈరోజు సనాతన ధర్మం కోసం మాట్లాడుతున్నారు. అంటే మీ గ్రంథాల ప్రకారంగా అంగవైకల్యం ఎందుకు వస్తుందంటే శాపం. మీ గ్రంథాల ప్రకారం అంగవైకల్యం ఎందుకు వస్తుందంటే పూర్వ జన్మలో చేసిన పాపం ఈ జన్మలో అనుభవించడం. కానీ బైబిల్ ఏం చెప్పింది? గర్భవతి అయిన తల్లి నువ్వు జాగ్రత్తగా ఉండు, జాగ్రత్తగా ఉండు. ఇది డాక్టర్లు కూడా అదే చెప్తారు. అమ్మా నీవు వట్టి మనిషి కాదు, గర్భంలో శిశువు ఉన్నాడు కనుక జాగ్రత్తగా ఉండని డాక్టర్లు కూడా సలహా ఇస్తారు. ఎందుకంటే పేగు ద్వారా ఆహారం వెళ్తుంది. మద్యమునే కానీ ద్రాక్షారసం కానీ త్రాగకుండుము అంటాడు. ఈరోజు ఇండియా వైజ్గా చూస్తే, ప్రపంచ వైజ్గా చూస్తే ఒక కన్యకలుగా వివాహం కాని వారు మరి చాలామంది మద్యానికి బానిసలు అయ్యారు ఆడవాళ్ళు, మరి ముఖ్యంగా ఆడవాళ్ళు. అదొక ఫ్యాషన్ అనుకుంటున్నారు. ఆ గర్భములో ఒక శిశువు జన్మిస్తాడని, మానవ జన్మకు మూల కారణం ఆ గర్భమని, మనిషిని నిర్మాణం చేయటానికి దేవుడు ఆ గర్భాశయాన్ని ఉపయోగించుకుంటాడని, నా తల్లి గర్భమందు నన్ను నిర్మించిన వాడు నీవని దావీదు మాట్లాడినట్లుగా ఆ గర్భాన్ని వినియోగించుకుంటాడని ఎంతో పవిత్రముగా ఎంతో యథార్థంగా ఉండవలసిన స్త్రీలు ఈరోజు జాగ్రత్తలు తీసుకోపోవడం. అంతేకాదు, అదొకటే కారణం కాదు, వాతావరణంలో అనేక మార్పులు, మనిషిలో స్వార్థం విపరీతంగా పెరిగిపోవడం. దేవుడు మనిషి నిర్మాణం చేస్తున్నప్పుడు ఆ గర్భం నిర్మాణానికి అనుకూలముగా అన్ని అవయవాలు సక్రమంగా ఏర్పడడానికి కూడా మానవులు కూడా తమ వంతు కాపాడుకోవడం తమ కాపాడుకోవాలి. గర్భంలో ఉన్నంతసేపు బాగా ఉంటారు, బయటకు వచ్చిన తర్వాత పాపం పిల్లలు అనారోగ్యానికి పాలవుతున్నారు. అది కూడా దేవుడు తప్పిదమే కాదు. దాన్ని దేవుడు తప్పిదము, దేవుడి మీద వదిలేస్తాము అంటే నువ్వు తినకూడనివి తినకుండా ఉంటే, నువ్వు తీసుకోవాల్సిన జాగ్రత్తలు నువ్వు తీసుకుంటే బిడ్డ చక్కగా ఉంటాడు. భూమి మీదకి వెళ్ళాలనే కదా కొన్ని కోట్ల మంది నుంచి ఎంచుకున్నాడు. కానీ ఆయన కష్టాన్ని ఎవరు గుర్తిస్తున్నారు చెప్పండి? ఎనీహో, భారతదేశంలో పూర్వజన్మలో చేసిన పాపమని వాళ్ళు తృణీకరించడం, వాళ్ళ పాపాత్ములని వెలివేయడం, ఆఖరికి అన్ని అవయవాలు బాగున్నటువంటి వ్యక్తులు శూద్రులని, వారిని మైలుగలు తగలకూడదని, వారు కనీసం ముట్టుకోకూడదని, వారిని కనీసం అన్టచబుల్ పర్సన్స్ అని తృణీకరించిన మీరు అంగవైకల్యంతో ఉన్న వారిని పూర్వజన్మ పాపాన్ని వదిలిపెట్టరా? కాబట్టి మన గ్రంథాల్లో చాలా లోపాలు ఉన్నాయండి, చాలా లోపాలు ఉన్నాయి. కనుక బైబిల్ని మీరు ప్రశ్నిస్తున్నప్పుడు మీ గ్రంథాల్లో ఉన్నటువంటి లోపాలు సరిదిద్దుకుంటే చాలా బాగుంటుంది. బైబిల్ యథార్థమైనది. బైబిల్లో చెప్పలేని సమస్య అంటే ఏది లేదు, చక్కగా అన్ని విషయాలు కూడా చెప్పగలం. కాబట్టి గమనించండి, హైందవ గ్రంథాల ప్రకారముగా అంగవైకల్యంతో పుట్టడానికి గల కారణం ఏంటి అంటే పూర్వజన్మలో చేసిన పాపం. అలాగే ఆ రోజు హేరోదు కూడా అటువంటి నమ్మకం కలిగినటువంటి వ్యక్తే, అటువంటి మనస్తత్వం కలిగినటువంటి వ్యక్తే. అతడు యేసుక్రీస్తు ప్రభువు వారు అద్భుతాలు చేయడం చూసి అంటాడో మాట, ఇతడు బాప్తీసం ఇచ్చే యోహాను నేను తల కొట్టించేశాను కదా, ఆ జన్మలో బాప్తీసం ఇచ్చే యోహాను ఈ జన్మలో యేసుక్రీస్తుగా జన్మించాడని అతడు అనుకుంటాడు. ఎందుకంటే పూర్వజన్మలో జన్మ జన్మలు ఉన్నాయన్నటువంటి ఒక సిద్ధాంతం ఆ హేరోదీలో రోమనిజంలో ఉంది. ఇలా అనుకున్నప్పుడు యేసుక్రీస్తు ప్రభులు వారు శిష్యులు ఆ మాటలు వినడం, ఆ పరిసర ప్రాంతాల్లో ఉండడం, ఇలాంటి సందర్భాలలో ఒకరోజు యేసుక్రీస్తు ప్రభులు వారు ఆయా ప్రాంతానికి వెళ్ళినప్పుడు ఆ డౌట్ క్లారిఫికేషన్ చేసుకోవాలి. మెయిన్ ఒకటే, ఆ డౌట్ క్లారిఫికేషన్ చేసుకోవాలి. అక్కడ యోహాను సువార్త 9వ అధ్యాయంలో, యోహాను గారు రాసిన సువార్త 9వ అధ్యాయము 1వ వచనాన్ని చూస్తే మంచి మాట రాయబడి ఉంది అక్కడ. ఏంటంటే, ఆయన మార్గంలో పోవచ్చుండగా పుట్టు గుడ్డివాడని ఒక మనుష్యుడు కనబడెను. ఆయన శిష్యులు, బోధకుడా బోధకుడా బోధకుడా, వీడు గుడ్డివాడై పుట్టుటకు ఎవడు పాపం చేశాడు? వీడు గుడ్డివాడై పుట్టుటకు ఎవడు పాపం చేశాడు? వీడా వీడా అంటే తల్లి గర్భంలో జన్మించినప్పుడే అవయవాల లోపంగా పుట్టాడు అంటే వీడు పాపం చేశాడా అంటే అర్థం ఏంటి? పూర్వ జన్మలో ఏదో పాపం చేసి ఉంటాడో కనుక వీడు గుడ్డివాడిగా పుట్టాడు. గుడ్డివాడిగా పుట్టాడని సమాజములో అది విస్తృతపరచబడింది కనుక ఆ డౌట్ క్లారిఫికేషన్ చేసుకోవడానికి ఈ పాయింట్ ఎత్తారు. అలా వీడా, వీడి కన్నవారా? మా దౌర్భాగ్యంలో కొంతమంది జన్మ పాపం ఉంది అంటున్నారు. దేవుడు గర్భఫలము దేవుడిచ్చు బహుమానమా అన్నాడు. దేవుడు బహుమానాన్ని పాపాన్ని ఇస్తాడా? తను చేసినటువంటి మానవుడు పాపాత్ముడు అంటే, తను చేసినటువంటి మానవుణ్ణి బాలేదు అంటే ఏమండి, సృష్టికర్తకు చాలా కోపం వస్తుంది. కనుక దేవుడు పాపాన్ని బహుమానంగా ఇవ్వడు. తల్లిదండ్రుల దాంపత్య జీవితం పాపమని, తల్లిదండ్రుల కలయికే పాపమని చాలామంది మూర్ఖులు మాట్లాడుతున్నారు. అసలు వివాహం చేసిందే దేవుడు. ఒక ఆయన మాట్లాడుతూ అన్నాడు, భార్యాభర్తల దాంపత్య జీవితం వల్ల పిల్లలు పుడుతున్నారు కనుక వాళ్ళు పాపాత్ములు అంటున్నారు. ఒరే దౌర్భాగ్యుడా, భార్యాభర్తల దాంపత్య జీవితంలో పిల్లలు పాపం చేయడం వల్ల పిల్లలు పుడుతున్నారు అన్నప్పుడు నువ్వెందుకు పెళ్లి చేసుకున్నారో దౌర్భాగ్యుడు, మరి పాపం తెలిసి చేయకూడదురా అన్నాడు అతను. <laughs> ఏం మాట్లాడతారో, ఏం సమాధానం చెప్తారో, ఈ ఎర్రుబాగులు అందరూ ఇంటర్వ్యూలు చేయడానికి వెళ్ళిపోతూ ఉంటారు. ఎనీహో, మేధావులు, పెద్దవాళ్ళు, యూట్యూబ్లో వ్యూవర్స్ ఎక్కువ ఉన్న వాళ్ళు ఎవరో తింగరోని తీసుకెళ్ళి వాళ్ళ ఛానల్లో తింగరగా ప్రశ్నలు వేసి వాళ్ళని <laughs> సమాజం ముందు ఎర్రి వాళ్ళుగా చూపించటం వారి పరిపాటే. ఇక విషయంలోకి వెళ్తే తల్లిదండ్రుల దాంపత్య జీవితం అనేది పాపం కాదు. కాబట్టి ఇక్కడ వీడా వీని కన్నవారా? అప్పుడు యేసుప్రభు అంటున్నాడు, వీడైనను వీని కన్నవారైనను పాపము చెయ్యలేదు. పాపం చేయడం వలన అంగవైకల్యము రావటం లేదు. వారు పూర్వజన్మలో ఏ పాపము చేయలేదు. అట్ the same time తల్లిదండ్రుల యొక్క దాంపత్య జీవితం పాపము కాదు. వీడా వీడి కన్నవారంటే వీడైనను వీడిని కన్నవారైనను పాపము చెయ్యలేదని ఖచ్చితంగా యేసుక్రీస్తు ప్రభువు వారు చెప్పినప్పుడు ఇంకా పాపం ఉందని చెప్పుకోవడం అజ్ఞానం. కాబట్టి ఒక అంగవైకల్యంతో పుడుతున్నాడంటే తల్లిగా నువ్వు జాగ్రత్త తీసుకొని ద్రాక్షరసమునే కానీ మద్యమునే కానీ త్రాగకుండము అన్నాడు. గర్భవతి అయ్యింది అంటే ఎమ్మటనే బజారుకి వెళ్ళి మంచి సీనరీస్ తీసుకొస్తారు, మంచి చిన్నపిల్లల బొమ్మలు తీసుకొస్తారు. కారణం ఏంటంటే తల్లి చూపు కూడా బిడ్డ మీద ప్రభావితం చూపిస్తుంది. తల్లి తినే ఆహారం బిడ్డ మీద ప్రభావం చూపిస్తుంది, తల్లి తాగే పానీయాలు బిడ్డ మీద ప్రభావం చూపిస్తాయి, తల్లి చూపు కూడా బిడ్డ మీద ప్రభావితం చూపిస్తుంది. కనుక అంగవైకల్యం రావటానికి మూల కారణం ఒకటి, తల్లి తీసుకోపోవలసిన జాగ్రత్తలు తీసుకోపోవడం, ప్రకృతిలో అనేకమైనటువంటి భయంకరమైన వాతావరణం ఉండడం వలన ఆ ప్రకృతిలో తల్లి నివసిస్తుంది కనుక పీల్చని గాలి, తాగకూడని నీరు, ఇవన్నీ కూడా వాతావరణ మార్పులు కూడా అంగవైకల్యానికి కారణం అవుతుంది.
ఇక అంగవైకల్యంతో పుట్టిన దేవుడు వాళ్ళని వదలలే. వాళ్ళ విషయంలో ఏమన్నాడంటే దేవుడు ప్రత్యేకించి, ఇదిగో దేవుని క్రియలు వీని యందు ప్రత్యక్షపరచబడుటకు వీడు గుడ్డివాడిగా పుట్టెను. అంటే ఒక వైకల్యాన్ని సరిచేస్తేనే, ఒక వైకల్యాన్ని సరిచేసి వాడు దృఢపరిచి, నీకు వైకల్యం శారీరకమైన వైకల్యము ఉంది కానీ మానసిక వైకల్యం లేదని వాళ్ళని సపోర్ట్ చేసి వారిని అనేక రంగాల్లో ప్రోత్సహిస్తూ, కాలు లేకపోయినా చెక్క కాళ్ళు పెట్టి పరుగు పందాలలో తను అనుకున్న గోలు సాధించి, ఒరే కాళ్ళు ఉన్న వాళ్ళమే ఇంత చక్కగా పరిగెత్తలేకపోతున్నాం, కాలు లేకపోయినా ఎంత ప్రాక్టీస్ చేశారని వాళ్ళు మెచ్చుకున్న రోజులు లేవా? అలాగే రెండు కాళ్ళు రెండు చేతులు లేకపోయినా ఈత కొట్టిన సందర్భాలు లేవా? కాబట్టి అంగవైకల్యం అనేది మానవ తప్పిదం వల్ల వస్తుంది, కానీ దేవుడు ఈ విషయంలో ఏమాత్రము కూడా సంబంధం లేదు. కాబట్టి దేవుడే పుట్టిస్తున్నాడు, దేవుడే పుట్టిస్తున్నాడు. ఆ పుట్టిస్తున్న గర్భాన్ని జాగ్రత్తగా చూసుకోవాల్సిన బాధ్యత మానవుడికి ఉంది. అది చెయ్యకపోవడం వారి లోపం. కనుక దేవుడైనా వదలకుండా వారికి మంచి వివేక జ్ఞానశక్తిని ప్రసాదించి వారిని ప్రోత్సహిస్తూనే ఉంటాడు. అర్థమైతే ధన్యులము, అర్థం కాకపోతే మరీ ధన్యులము. ఎందుకంటే చెప్పవలసింది చెప్పేశాం. మిమ్మల్ని హేతు అడుగు ప్రతివానికి సాత్వికముతోనూ భయంతోనూ సమాధానం చెప్పమన్నాడు కనుక ఆ విషయంలో మేము చెప్పామనడానికి రుజువులు ఉన్నాయి. అందరికీ నా ప్రత్యేకమైన వందనాలు. God bless you all.